నా దేవాతి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నానండి. HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. గత వీడియోలో మనము హవ్వను గురించి మరి కొన్ని విషయాలు, ఐదు విషయాలు మీ యొద్దకు నేను తీసుకొచ్చాను. రెండో వీడియోలో ఐదో ఆరో విషయం నుంచి మీ యొద్దకు నేను తీసుకు రాబోతున్నాను. మరి హవ్వను గురించి కొంత క్లుప్తంగా మనం తెలియపరచుకుందాము, పరిచయం చేస్తాను. హవ్వ అంటే జీవము గల ప్రతి వానికి తల్లి అనే అర్థము. ఆదికాండం మూడు ఇరవైలో మనకి కనబడుతుంది. దేవుడు సృష్టిలో తొలి స్త్రీ హవ్వ. ఈ భూమి మీద మొట్టమొదటి మాతృమూర్తిగా హవ్వ పిలువబడుతుంది. ఆమెకును ఆమె భర్తకును ఆదాముకు బాల్యం అంటే ఎలా ఉంటుందో తెలియదు. వీరిద్దరి యువతి యువకులుగా దేవుడే స్వయంగా సృష్టించాడు. ఆదికాండం రెండు ఏడు ఇరవై రెండులో మనకి కనబడుతుంది ఆ వచనం. ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉంటూ పరలోకములో సమానమైన ఏదెను తోటలో నివసిస్తూ లోటు అనేది లేకుండా వారు హాయిగా జీవించాలని దేవుడు ఆశించాడు. అందుకే ఏదెను తోటలో సమస్తము సమృద్ధిగా దేవుడు ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. సర్వ సృష్టికి వారే పరిపాలకులుగా మనకి కనబడుతున్నారు బైబిల్లో. అందమైన పువ్వులు, రకరకాల పక్షులు, మాట వినే జంతువులు అన్నీ ఉన్నాయి. తనను ప్రేమించే భర్త, ఆదరించే దేవుడు ఉన్నారు. అయితే హవ్వ మోసకరమైన అపవాది మాటలకు లొంగిపోయి లేని లోటును ఊహించుకొని దానిని తీర్చుకోవాలనే తపనతో దేవుని ఆజ్ఞను ధిక్కరించిన వారుగా కనబడుతున్నారు. తద్వారా తనకును తన భర్తకును సర్వసృష్టికి దుఃఖాన్ని, శాపాన్ని, మరణాన్ని తెట్టి తెచ్చిపెట్టింది ఈ యొక్క హవ్వ. హవ్వ కుమార్తెలమైన మనలో కూడా మన తల్లి బుద్ధులు లేకపోలేదు. మనము వాటిని సవరించుకొని దేవుని కుమార్తెలములుగా ఆయన స్వరూపాన్ని పొంది పొందాలి. అందుకే అది జనని అయిన హవ్వ మనందరికీ మరపురాని మహిళగా మరి యొక్క హవ్వ కనబడుతుంది. హవ్వ గురించి గత వీడియోలో మరి ఐదు విషయాలు చెప్పాను. ఈ విషయము కూడా మీ యొద్దకు తీసుకొస్తున్నాను. మొట్టమొదటి విషయము, సాటి అయిన సహకారిగా అవ్వ మనకి కనబడుతుంది. ఆదికాండం రెండు పద్దెనిమిదిలో కనబడుతుందండి. మరి బాధ్యతలు, రెండో విషయము, బాధ్యతలు విస్మరించిన హవ్వగా కనబడుతుంది. ఆదికాండం రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో. మూడో విషయము, ఒంటరితనములో ఓడిపోయిన హవ్వగా మనకి కనబడుతుంది. ఆదికాండము మూడు ఒకటిలో. అబద్ధాలు నేర్చుకున్న హవ్వగా కనబడుతుంది. ఆదికాండము మూడు రెండు మూడో వచనంలో మనకి కనబడుతుందండి. ఐదో యొక్క విషయము, చెప్పుడు మాటలకు చెవి యొగ్గిన హవ్వగా మనకి కనబడుతుంది. ఆదికాండం మూడు ఐదు ఆరో వచనంలో మనకి కనబడుతుంది. మరి ఆ మొదటి వీడియోలో మరి యొక్క ఐదు అంశాలు మీకు తెలియపరుచున్నాను. దయచేసి ప్రతి పిల్లలు కూడా మరి వినవలసిందిగా మనం చేస్తున్నాను. ఆరో విషయము మనం చూద్దామండి.
సత్యాన్ని కప్పిపుచ్చిన హవ్వగా మనకి కనబడుతుంది. ఆదికాండము మూడో యొక్క అధ్యాయము ఏడవ వచనము, సాతాను మాటలకు చెవి ఎగ్గి దేవుడు తినవద్దన్న చెట్టు ఫలాన్ని తాను తిని ఆదామునకు కూడా ఇచ్చింది ఈ యొక్క హవ్వ. బుద్ధిపూర్వకంగా ఇద్దరు దైవాజ్ఞను ధిక్కరించిన వారుగా ఉన్నారు. బైబిల్ ఇలా చెబుతుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము అంటుంది. మరి పాపం వల్ల వచ్చే జీతము మరణముగా మనకి కనబడుతుంది కదా. మరి మొదటి యోహాను పత్రిక మూడు నాలుగో వచనంలో మనకి ఆ యొక్క వాక్యము కనబడుతుంది. ఆ పండును తినమ తినడం తినగానే తినడమా అనగానే ఆదాముకు కూడా ఇచ్చింది హవ్వ. ఈ వృక్ష ఫలాన్ని తినగానే తాము దిగంబరులమని సత్యాన్ని తెలుసుకొని సిగ్గుపడ్డారు. అందువలన వాళ్ళు అంజూరపు ఆకులతో తమ దిగంబరత్వాన్ని దాచుకోవాలని తలంచారు. తమకున్న తమకున్న స్థితిలో దేవుని సన్నిధికి వెళ్ళడానికి భయపడ్డారు, దాక్కున్నారు. ఆదికాండం మూడు పదులు. ఈ దినాలలో అనేకులు తామిచ్చి తామిచ్చే కానుకలు, తాము పాటించే ఆచారాలు, పద్ధతులు ద్వారా తమ పాపాన్ని కప్పుకోవాలని చూస్తున్నారు కదండి ఈ రోజుల్లోనూ. అటువంటి జాబితాలో మనం ఉండకూడదని మనం కోరుకోవాలి. అయితే అంజూరపు ఆకులు ఎందు ఎండకు ఎండిపోయినట్లు మనం చేసే మత కర్మలు మనల్ని పాపము నుండి రక్షించలేవు. దేవుని ఎదుటికి రాకుండా రావడానికి మనకు ధైర్యాన్ని ఇవ్వలేవు. ఇలాంటి లోకపరమైన విషయాలలో మరి ఏది చేసినా అది దేవుడు యాక్సెప్ట్ చేసేవాడు కాదు మన దేవుడు. అందుకే వాళ్ళ అంజూరపు ఆకులు చుట్టుకున్నా కూడాను మరి దేవుని ఎద్దుకు రాలేని పరిస్థితి. ఎందుకనంటే వాళ్ళ పాపం అనేది వాళ్ళు ధరించుకున్న స్థితి వాళ్ళకి కలిగినది. అందుకే యెషయా భక్తుల్లో యెషయా మరి ఇలా అంటున్నాడు, దేవుని సన్నిధిలో ఇలా ఒప్పుకుంటున్నాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను అని అంటున్నాడు. యెషయా అరవై నాలుగు ఆరులో అంటున్నాడు. అందువలన యేసు సిలువలో నీ కోసం నా కోసం రక్తం చిందించాడు. పై పై మతాచారాలు మనల్ని రక్షించలేవు కదండి. యేసు రక్తము ఆశ్రయిస్తేనే రక్షించబడతాం. అందుకే సాదృశ్యంగా దేవుడు ఒక జంతువును వధించి వారికి చర్మపు చొక్కాయలు తొడిగించిన వాడు ఉన్నాడు కదా. ఆ రోజుల్లో వాళ్ళకి చర్మపు చొక్కాయలు, వాళ్ళ అంజూరపు చెట్లు కుట్టుకున్నా, అవి ఎండిపోయినా, వాళ్ళ దిగంబరులన్నీ తెలుసుకున్న స్థితిని వాళ్ళకి కలిగిన వారు ఉన్నారు. కనుకనే పాపం అంటే వాళ్ళకి ఏందో తెలిసింది. మరి ఆ పాపం అనేది వాళ్ళకి కనబడకుండా ఉండడానికి దేవుడు ఒక గొర్రె పిల్లని అక్కడ బలిచ్చి ఆ యొక్క గొర్రె బొచ్చుని తీసి మరి వాళ్ళకి చొక్కాయలుగా తొడిగించి ఏదెను తోటలో నుండి వాళ్ళని బయటికి పంపించినాడు. ఈ లోకము నుండి దేవుడు మనల్ని రక్షించడానికి మరి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన రక్తముతో మనల్ని కడిగి పవిత్రపరచి రక్షణ అనే తొడుగు తొడుగు కూడా మనకి అనుగ్రహించాడు. ఇట్టి శరీరాలతో మనము దేవుని రాజ్యానికి వెళ్ళలేం కదా. కనుక మహిమ శరీరాలు మనకు కావాలంటే మహిమ కలిగిన దేవునితో మనము సహవాసం కలిగి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తంతో మనం కడిగి పవిత్రపరచబడిన పిల్లలంగా ఉండాలని ఈ యొక్క మొద ఆరో విషయంలో తెలియపరుస్తున్నామండి. ఏడో విషయంలో సాకులు చెప్పడం నేర్చుకున్న హవ్వగా మనకి కనబడుతుంది. మూ ఆదికాండం మూడో అధ్యాయం పదమూడో వచనంలో మనకి కనబడుతుంది. చల్లపూట దేవుడైన యెహోవా ఏదెను తోటలో సంచరిస్తూ ఆదామా ఎక్కడున్నావని పిలిచాడు. అయితే ఆదాము, నేను తోటలో ఉన్నాను, దిగంబరముగా ఉన్నాను గనుక నాకు భయముగా ఉన్నది, దాక్కున్నానని చెబుతున్నాడు. అందుకని నీవు దిగంబరమని నీకు తెలిపిన వారెవరు అని అడుగుతున్నాడు దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటావా తిన్నావా అని దేవుడు అడుగుతున్నాడు అని అడిగాడు. వెంటనే ఆదాము, నీవు నాకిచ్చిన ఈ స్త్రీ నాకు వృక్ష ఫలాలు ఇచ్చింది అని జవాబిచ్చాడు. ఆదికాండం మూడు తొమ్మిది పన్నెండో వచనంలో మనకి ఆ వాక్య వాక్యాన్ని మనకి కనబడుతుందండి. దేవుడు హవ్వని అడిగితే సర్పము నన్ను మోసపుచ్చింది అని అంటుంది. మోసం చేసినందువలన తిన్నాను అంటుంది. అంటే హవ్వ హవ్వదేమీ తప్పులేదా? ఆదాము చేసింది తప్పే కదా. ఇద్దరిలో ఎవరునూ నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించు అని ఒక్క మాట అడగలేకపోయారు వాళ్ళిద్దరు. ఒకవేళ అడుగుండుంటే దేవుడు మనసు ఎలా ఉండుండదు. అయినను దేవుడు వారిని ఎందుకు అలా ప్రశ్నించాడో తెలుసా? ఆయన సమస్తం ఎరిగినవాడు. వారి క్షమాపణకు తరుణం ఇచ్చాడు. ఆయన ఆజ్ఞను ధిక్కరించినందుకు సిగ్గుపడి ఆయనను క్షమాపణ అడగడానికి బదులు తప్పు నాది కాదంటే నాది కాదని ఒకరిపై ఒకరు సాకులు చెప్పుకున్న పరిస్థితి అక్కడ వాళ్ళకి కలిగినది. సాకులు చెప్పే తత్వం వలన వచ్చిన అవకాశాన్ని వారు చేజార్చి చేజార విడుచుకున్న వ్యక్తులుగా ఉన్నారండి అక్కడ. దేవుడు క్షమ హృదయము గలవాడు, కనికరముతో దినమెల్లా నీ వైపు తన చేతులు చాపుచున్నాడు. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు కదా. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో తప్పు ఒప్పుకొనినందునే ఈ లోకమునకు దుఃఖము ప్రవేశించినది. ఒప్పుకోకుండా ఉన్నందుకు మరి ఈ లోకములోకి దుఃఖము, బాధ, శ్రమ, శాపము, పాపము అన్నీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. కనుకనే మనము ఏ తప్పు చేసినా అవ్వ ఆదాములాగా సాకులు చెప్పుకోకుండా దేవుని సన్నిధిలో ప్రతి చిన్న పాపమైన, ప్రతి చిన్న అబద్ధమైన, ప్రతి చిన్న మోసమైన, మరి నీకు తెలుసో తెలియక ఏది చేసినా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దించినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ఒప్పుకొని ప్రార్థించినప్పుడు అంతటితో నీ యొక్క దోషము పోతుంది, నీ శాపం పోతుంది, నీ పాపం పోతుంది. దేవుడు నిన్ను పరిశుద్ధమైన బిడ్డగా, పరిశుద్ధమైన కుటుంబంగా, పరిశుద్ధమైన సంఘముగా దేవుడు ఏర్పాటు చేసేవాడు ఉన్నాడు. కనుకనే సాకులు చెప్పడం మన యొక్క జీవితంలో మానేసుకొని యథార్థమైన జీవితం కలిగిన వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుందండి. కనుకనే ఇట్లాంటి సాకులు అనేది మన జీవితంలో నుండి మరి పక్కకు తొలగించుకొని యథార్థమైన జీవితం కలిగిన వారంగా ఉండాలి. అయితే వీళ్ళు ఇలా సాకులు చెప్పుకోవడం వలన ఈ యొక్క లోకంలోకి దుఃఖం ప్రవేశించింది. భూమిపైన గచ్చ పొదలు ముండ్లు మొలిచిన రీతిలో ఉన్నాయి. సాకుల వల్ల, అబద్ధాల వలన, మోసము వలన మనం చేసే ప్రతి అతిక్రమంలో మనం ఏదైతే ఉంటామో వాటి వల్ల మనకు కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, నష్టాలు ఎన్నో కలుగుతాయండి. కనుకనే వాటిని మనం ఎప్పుడైతే విడిచిపెడతామో మన జీవితంలో సమాధానం కలిగిన, శాంతి కలిగిన, సంతోషము కలిగిన జీవితాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుకనే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడూ మంచి యథార్థవంతులంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. అయితే ఎనిమిదో విషయం మనం చూద్దామండి. ఊహించని ఫలితాన్ని ఎదుర్కొన్న హవ్వ ఆదికాండము మూడు పద్నాలుగు పదహారులో మనకి కనబడుతుంది. మరి వాళ్ళు అస్సలు ఊహించలేదు, ఏమి మా మా జీవితంలో ఎలాంటి మేము ఊహించని జరుగుతుంది అనేది వాళ్ళు మరి ఎదుర్కొన్న పరిస్థితులు వాళ్ళకి కనబడుతున్నాయి. తన బిడ్డలపై ఆదాము హవ్వలను మోసగించిన సర్పాన్ని దేవుడు శపించాడు. సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి దేవుడే వైరం పెట్టాడు. పొట్టతో ప్రాకుతూ మన్ను తినాలని ఆ ఆదేశించాడు సర్పానికి. తల తల స్త్రీ సంతానం చేత చితక కొట్టబడుతుందని శాపం పొందింది సర్పం. ఆదికాండము మూడు పద్నాలుగు పదిహేనులో మనకి కనబడుతుంది. యేసుక్రీస్తు స్త్రీ సంతానంగా కన్యక గర్భములో జన్మించి వాడి అనుచరులను శిలువ చేత జయించిన వాడుగా ఉన్నాడు. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధాన ద్వారా ద్వారా అపవాదికి సిగ్గు అపజయం కలిగించినాడు. ఆయన త్వరలో సాతానును మన కాళ్ళ క్రింద చితక ద్రొక్కిస్తాడు. రోమీయులకు రాసిన పత్రికలో పదహారు ఇరవైలో మనకి కనబడుతుంది. యుగాంతములో సాతాను నాశనానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రకటన గ్రంథములో ఇరవై ఒకటో వచనం పదో వచనంలో మనకి కనబడుతుందండి. దేవుని ఆజ్ఞను త్రోసివేసి సాతాను మాటలు నమ్మినందుకు హవ్వ తగిన ప్రతిఫలం పొందింది. ఆమె ప్రయాస గర్భవేదన అధికము చేయబడ్డాయి. వేదనతో పిల్లలను కనాల్సిన పరిస్థితి మరి హవ్వకి కలిగింది. భర్త పరిపాలనకు పరిపాలనకు అధికారానికి స్త్రీ అప్పగించబడింది. ఆదికాండం మూడు పదహారు. దేవుడు ప్రేమతో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపమని ఆజ్ఞాపించాడు. అయితే హవ్వ పొందిన శాపం వలన ఆమె ప్రయాస ప్రయాస గర్భవేదన అధికమైనది. వీక్షించ వీక్షణ రహితముగా హవ్వ ఇచ్చిన ఫలాన్ని తిన్న ఆదామును బట్టి నేల శపింపబడింది. నేల ముళ్ళ తుప్పుల్ని గచ్చ పొదల్ని మొలిపించింది. చెమటోడ్చి ఆహారం సంపాదించాల్సిన గతి పట్టింది. మన్ను నుండి తీయబడిన తాను తిరిగి మన్నైపోవాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. దేవతల్లా అయిపోతారని సాతాను చెప్తే అమాయకంగా నమ్మింది హవ్వ. దేవునిలో విశ్వాసం క్షీణత మనకు తన భర్తకు తనకును తన భర్తకును సమస్త సృష్టికిని శపించబడటానికి కారణమని హవ్వ ఆలస్యంగా తర్వాత గుర్తించిన స్త్రీగా కనబడుతుంది. ఇంతవరకు ఆదాము సాటి అయిన సహకారిగా సమానత్వము పొందింది హవ్వ. అయితే తన అవిధేయత వలన, అత్యాశ వల్ల వలన ఆదాము అధికారం క్రిందకు నెట్టబడిన స్త్రీగా ఉంది. అంతేకాదు, వారిద్దరూ ఏదైనా తోట నుంచి వెళ్ళగొట్టబడ్డారు. ప్రియ సహోదరి, నీ జీవితంలో అనేక సార్లు దేవుని దృష్టిలో తప్పిపోతున్నావేమో ఒకసారి గమనించు. ఇది చిన్నదేలే అనుకోకు. నీవు ఊహించని ఫలితాన్ని ఎదుర్కోవలసిన వస్తుందేమో. దేవుడు నీకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. నీ వలన నీ నీ వల్ల నీకు, నీ కుటుంబానికి, నీ నీ ఇరుగు పొరుగు వారికి కీడు రాకుండా చూసుకునే వారంగా ఉండాలండి మనం కూడాను. కీడు వచ్చిందనంటే భయంకరమైన పరిస్థితి, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితంలో వస్తాయి. కనుకనే ఊహించని మరి ఎన్నో ఎదురు దెబ్బలు మనం పొందుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే దేవుడు చెప్పిన రీతిలో మనం బ్రతకాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుణ్ణి మనం సంతోషపట్టే వారంగా ఉండాలి. నువ్వు ఊహించిన దానికన్నా, అనుకున్న దానికన్నా అత్యధికంగా దేవుడు ఆశీర్వదించేవాడిగా కాబట్టి దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ఎదిగినప్పుడు దేవుడు మనం ఊహించిన రీతిలో దేవుడు మనకి గొప్ప ఆశీర్వాదములు ఇస్తాడు. అటువంటి ఆశీర్వాదములు మనం పొందుకుందాం. మరి కీడు తెచ్చుకోకుండా మన కుటుంబాలు చాలా జాగ్రత్తగా ఉండే రీతిలో మనము మెలిగే వారం ఉంటామండి. చివరిగా తొమ్మిదో విషయం మీ యొద్దకు తీసుకొస్తున్నాను. దేవుని దయను ఆశ్రయించిన హవ్వ. చూడండి, చిట్ట చివరికి దేవుని దయ ఆమెకి కావాలని మరి ఒక ఆలోచన ఆమెలో పుట్టినది. ఏదెను వనములో నుంచి వెళ్ళగొ వెళ్ళగొట్టబడక తాను పోగొట్టుకున్నదేమిటో హవ్వ గ్రహించి తాను పొందిన దేవుని సహవాసం సంతోషం గుర్తు తెచ్చుకుంది. సృష్టిలో మొట్టమొదటి తల్లి అయిన హవ్వ తన ప్రసవ వేదనలో, ప్రయాసలో, బాధలో దేవుణ్ణి ఆశ్రయించింది. అందుకే కయీను జన్మించగానే యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాను అని దేవుని దయను, ఆయన ప్రేమను గుర్తెరిగిన స్త్రీగా ఉన్నది. ఆది కాండము నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో మనకి కనబడుతుంది. పెద్ద కుమారుడైన కయీను అసూయతో తన సొంత తమ్ముడైన హేబెలును హతము చేసినప్పుడు తన పాప ఫలాన్ని చూసి హవ్వ ఎంత పరితపించి ఉంటుందో. పెద్ద కుమారుణ్ణి అసూయ, చిన్న కుమారుణ్ణి హత్య ఆమెను బాధ పెట్టాయి. దేవుని ఎడల తాను చూపిన అవిధేయత ఫలాన్ని కుమారునిలో చూసి ఉండిన స్త్రీగా ఉంది హవ్వ. అందుకే షేతు పుట్టినప్పుడు కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు తనకు తనకు ఇంకొక కుమారుని ఇచ్చాడని సంతోషపడిన స్త్రీగా ఉంది హవ్వ. నాలుగు ఆదికాండము ఇరవై ఐదో వచనంలో మనకి కనబడుతుంది. దేవుని ఆదరణ అనుభవించింది హవ్వ, అది గుర్తించింది. దేవుని ప్రేమ ఆదరణను వెల్లడిపరుస్తుంది. మనం కూడా జనముల జనని అయిన హవ్వ సంతానమే కదా. మన ఆమె గుణాలన్నీ మనలో ఉన్నాయి. అయితే దేవుడు మనల్ని ప్రేమించి మన ఆయుష్ను పొడిగించి మనకి ఎన్నో తరుణాలు ఇస్తున్నాడు. ఆయన ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఆయన సన్నిధిలో మన తప్పిదాలు ఒప్పుకొని ఆయన కృపను పొంది పరలోకపు తండ్రికి తగిన కుమార్తెలమై లోకయాత్రలో సాగిపోదాము. చూడండి, లోకయాత్రలో సాగిపోయే వారంగా ఉన్నప్పుడు చాలా మెలకు కలిగిన జీవితంలో దేవునికి ఇష్టమైన పిల్లలంగా, దేవుని యందు లోబడే పిల్లలంగా, మరి హవ్వలో ఉన్న గుణ లక్షణాలు మంచివేమిటో, మరి దేవుని బాధ పెట్టే విషయాలు అవి చెడ్డవేమిటో, ఆమె కలిగిన కలిగిన సంతోషాన్ని, దుఃఖాన్ని ఆమె ఇక్కడ చక్కగా వెల్లడిపరుస్తుంది. కనుక ఇట్టి వాక్యము దేవుడు మన జీవితంలో దేవుడు దీవించునుగాక. ఈ తొమ్మిది విషయాలు మనం గుర్తెరిగినప్పుడు మన కుటుంబాలలో కూడా మనం చాలా చక్కగా వ్యవహరించేవారు ఉంటాం. అవ్వలో మనం చూసిన లక్షణాలు భర్తకు సాటి అయిన సహకారంగా మరి ఆమె ఉన్న స్త్రీగా కనబడుతుంది. మరి మన యొక్క జీవితంలో కూడాను కుటుంబాలలో మరి మనం ఎలా మెలుగుతున్నామా అనేది కూడా గమనించాలి. మన బాధ్యతల్ని విస్మరించకుండా నేర్చుకునే వారం ఉండాలి. ఒంటరితనంలో ప్రమాదం ఉన్నదని దేవుడు భర్తను ఎడబాయకుండా ఉందాము. దేవుడిచ్చిన భర్తను ఎడబాయకుండా ఉందాం. దేవుని యొక్క ఆయన బిడ్డల యొక్క సహవాసానాన్ని ప్రేమిస్తాము. మన పరలోకపు తండ్రికి అబద్ధాలంటే హేయమని మనం నిత్యము గుర్తించుకునే వారంగా ఉండాలండి. చెప్పుడు మాటలకు చోటివ్వకుండా జాగ్రత్త జాగ్రత్త పడే వారంగా మన జీవితాలు ఉండాలని సెలవిస్తున్నామండి వాక్యం రీతిలో. తప్పును ఒప్పుకొని క్షమాపణ అడుగుదాం. సాకులు చెప్పి తప్పించుకొని దేవుని ప్రేమను దూరం చేసుకోకుండా జాగ్రత్త పడదామండి. శ్రమలు దేవునికి మొరపెట్టేవారు ఉండాలి. ఆయన మనల్ని ఆదరించగల దేవుడని గుర్తెరగాలి. దేవుడున్నాడు అనని మనకి ఎన్నో లేఖనాల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. ఆదియు అంతము ఆయన ఉన్నాడు. యుగయుగములు ఆయన రాజ్యం వెళ్ళబోయే తండ్రిగా ఉన్నాడు. కనుక మన కుటుంబాల పక్షం కూడా తండ్రి కుడిపార్శ్వములు కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి మంచి పిల్లలంగా లోబడి ఆయనకి ఇష్టమైన పిల్లలంగా బలపడి ఆయన ఆశీర్వాదములు పొందుకునే వారు ఉంటాం. ఇటు వాక్యము దేవుడు మన యొక్క జీవితంలో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.